అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు మకర రాశి వారికి ఈ యొక్క జూన్ నెల పద్నాలుగో తేదీ శనివారం రోజు వీరికి మధ్యాహ్నం లోపల ఊహించని ఒక స్త్రీ వీరికి అకస్మాత్తుగా పరిచయం అవ్వబోతుంది. అసలు ఆ స్త్రీ వలన వీరికి కలిగేటువంటి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అసలు ఆ స్త్రీ వీరికి ఎందుకు పరిచయం అవ్వాలనుకుంటుంది, వీరిని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలనుకుంటుందా లేదా మంచి చేయాలనుకుంటుందా అని పూర్తి అంశాలపై ఈ వీడియోనైతే చెప్పుకుందాం. అలాగే అసలు ఈ స్త్రీ పరిచయం వల్ల వీరికి ఏదైనా మంచి ఉందా చెడు ఉందని ఎలా గ్రహించగలగాలి అనే విషయాన్ని కూడా మనం తెలుసుకుందాం. కాబట్టి పూర్తి స్థాయిలో మనం చూస్తే మకర రాశి వారు ఉత్తరాషాఢ నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు. ఈ యొక్క పాదాలలో జన్మించిన వారు మాత్రమే మనకి మకర రాశికి కిందికి వస్తారు. మకర రాశి రాశి చక్రాలలో పదవ రాశి అయినప్పటికీ మకర రాశి వారి యొక్క జీవితం కూడా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు కూడా చాలా అద్భుతంగా ఉండబోతుంది. అసలు మకర రాశి వారి యొక్క మనస్తత్వం గురించి మనం కనుక చూసుకున్నట్లయితే వారికి ఈరోజు చాలా అద్భుతంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎప్పుడు కూడా శ్రద్ధ మరియు క్రమశిక్షణ వీరికి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఏ పని చేసినా కూడా ఏ యొక్క పాలనలో ఉన్నా కూడా సరే చాలా నియమ నిబంధనలతో చేస్తుంటారు. వీరి యొక్క జీవితంలో ఏదైనా ఎదిగే ముందు కొంచెం ప్లాన్స్ వేసుకుంటారు. అన్ని అమలు చేయడానికి అసలు ఇది కూడా అస్సలు వెనకాడరు. వీరు ఏదైనా కానీ కష్టపడి పనిచేయడం వీరి యొక్క సహజ లక్షణం. లక్ష్య సాధనకి ఎన్ని అడ్డంకులు వచ్చినా ఎన్ని ప్రయత్నాలు జరిగినా వీరిని అస్సలు ఆపరు. వీరి విషయంలో అస్సలు వెనకడుగు వేయరు. అయితే వీరికి బాధ్యతల వల్ల కానీ, బంధువుల వల్ల కానీ, స్నేహితుల వల్ల కానీ, కుటుంబమైన కానీ మకర రాశి వారు ఎప్పుడు కూడా చాలా బాధ్యతాయుతంగా వ్యవహరిస్తూ ఉంటారు. వారు తమ వాళ్ళని ఎప్పుడు కూడా అండగా నిలబడడాన్ని వీరు ఎక్కువగా లోపల సాయంగా ఉండాలని అనుకుంటారు. ఎప్పుడు కూడా వీరు లోపల లోపల ఎప్పుడు భావోద్వేగాలను ఉంచుకుంటారు. వారి హృదయంలో ఎటువంటి భావనలు ఉన్నా సరే బయటికి అసలు చూపించరు. ఏదైనా చెడు జరుగుతున్నా, ఏదైనా మంచి జరుగుతున్నా వీరికి ఎప్పటికప్పుడు కూడా అనుకూలంగా ఉండే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే మనం చూసుకున్నట్లయితే వీరు చాలా తక్కువగా మాట్లాడతారు, కానీ పని అయితే చాలా ఎక్కువగా చేస్తారు. అనుభవంతో నమ్మకం ఎక్కువగా ఉంటుంది. నూతన వ్యక్తులు ఒకే ఒకసారి కలవడానికి వీరు సిద్ధపడతారు. ఒకసారి నచ్చకపోతే వారికి అసలు ఇష్టం ఉండదు. చిన్న వయసులోనే వీరు చాలా వరకు ఆలోచించే అవకాశాలు అయితే చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. అందులో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే వీరి యొక్క జీవితంలో స్త్రీ పరిచయాలు ఎప్పుడు కూడా వీరికి మంచి శుభ అశుభ ఫలితాలు అయితే ఎక్కువ కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందులో ముఖ్యంగా మకర రాశి వారికి ఈ యొక్క జూన్ నెలలో పద్నాలుగున ఈ యొక్క స్త్రీ పరిచయం ఈరోజు సాయంకాలం లోపు వీరికి జరుగుతుంది. అసలు ఈ స్త్రీ పరిచయం వల్ల వీరికి ఎటువంటి మంచి చెడు జరుగుతున్నాయి, అసలు ఆ స్త్రీ వల్ల వీరికి ఏమైనా లాభం ఉంటుందా, అసలు ఆ స్త్రీని ఎలా గుర్తించాలి, మీరు మంచి స్త్రీ చెడు స్త్రీ అనేది ఎలా గుర్తించాలి అన్న విషయాన్ని చూస్తే, ముఖ్యంగా మనకి నీతి కలిగిన వారు మంచి పరిచయాలు ఎలా ఉంటాయంటే, వారు ఎప్పుడు కూడా వారి యొక్క గమ్యం మన గమ్యాన్ని వాళ్ళ గమ్యం అనుకొని ఎప్పుడు నడిపిస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా చెడు దారిలోకి తీసుకెళ్లే వ్యక్తులు అయితే కాదు, ఒక మంచి దారిలోకి మంచిగా ప్రయత్నంలోకి తీసుకెళ్ళడం. అలాగే వారు ఆత్మగౌరవాన్ని చాలా గౌరవిస్తారు. మనం ఏదైనా మంచి చే పని చేసిన చెడు పని చేసినా కూడా మనకి ఆ గౌరవాన్ని నిలబెట్టేటువంటి వాళ్ళు ఉంటారు. అలాగే ఎక్కువ కూడా వీరికి స్థిరంగా ఉండడానికి ఇష్టపడతారు. వారు ధర్మబద్ధంగా ఉండాలి కానీ కుటుంబాలు వెలుగునివ్వడానికి, కుటుంబంలో ఒక మంచి స్థితిలోకి మేము తీసుకురావడానికి కానీ వచ్చే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. సరే, ఈ యొక్క ప్రేమగా వేసిన స్త్రీలు, నిజాయితీగా వేసే స్త్రీలు వీళ్ళు ఎప్పుడు కూడా అహంకారం పెంచకుండా ఎక్కువ ప్రేమను పక్కకు పెడుస్తారు. అదే ఎక్కడ కూడా సమతుల్యం చూపిస్తూ ఉంటారు. మన కష్టాల్లో కానీ ఇబ్బందుల్లో కానీ మనం ఏదైనా సమస్యలో ఉన్నప్పుడు తట్టుకోలేదు, వాడు కూడా తట్టుకొని మనల్ని ముందుకు నడిపించే అంత విశ్వాసం కలిగిన వారు ఈ యొక్క మకర రాశిలో ఉన్నటువంటి వ్యక్తులకి కలిగేటువంటి స్త్రీలు. నీతి కలిగిన ఎవరైతే ఉంటారో అలాంటి పరిచయాలు. అందులో ముఖ్యంగా ఆధునికమైనటువంటి విలువను పట్టించుకునేటువంటి స్త్రీలుగా ఉండాలి. అలాగే వారితో కలిసినటువంటి జీవితం పైన మంచి ప్రగతి సాధించవచ్చు. అలాంటి వారితో మనం ఇంట బయట సమానమైన విలువనిచ్చే వ్యక్తులను కలిగి ఉంటారు. అలాగే మకర రాశి వారు ప్రతిభను గుర్తించి వారు తప్పును కూడా చాలా సున్నితంగా చూపించగలుగుతారు. అలాగే ఏదైనా కానీ ఒక మంచి సలహానిచ్చి వారిని ఒక మంచి లెవెల్లో ఒక మంచి అభివృద్ధిలోకి తీసుకెళ్ళేంత వ్యక్తిత్వం కలిగిన వారు ఈ యొక్క మకర రాశిలో ఉన్నటువంటి వ్యక్తులకి సహాయకరంగా ఉంటుంది. అయితే వీరు ఎప్పుడు కూడా ఇతరుల ఎదుగుదలకి సహాయపడతారు. ఇద్దరు ఆనందాన్ని సమతుల్యతనైతే తట్టుకోగలుగుతారు. అయితే మనకి మకర రాశి వారి ఏంటంటే ఎన్నిట్లో కూడా మంచి డెవలప్మెంట్ ఉంటారు. అన్నీ కూడా సాధించే వ్యక్తిత్వము. దేంట్లోనైనా డెవలప్మెంట్ అంటే ఎంతనైనా సింపుల్గా అనాలిసిస్ చేయగలిగితే ఎక్కువగా వీరికైతే ఉంటుంది. అయితే వీరు మకర రాశిలో ఉన్నటువంటి వ్యక్తులను స్త్రీల విషయంలో చాలా వరకు కూడా ఒక స్టెప్ అనేది బ్యాక్ స్టెప్ వేస్తుంటారు. అసలు ఊహించలేరు వారి జీవితం అనేది నాశనం అయిపోతుందని. అందులో ముఖ్యంగా మనకి చెడు పరిచయాలు కలిగేటువంటి స్త్రీలు ఏ విధంగా ఉండాలంటే వారు ఏమంటారు, నువ్వు గొప్పవాడివి అంటూ వారిని గర్వాన్ని ఎక్కువగా పెంచేస్తారు. కానీ అది చేస్తారు, ఇది చేస్తారు, నీకు తిరుగులేదు అని చెప్పి, అది లేదు అని ఇది లేదని చెప్పి బ్రహ్మాండమైన వ్యక్తి సూపర్ డూపర్ అని నిన్ను ఎత్తేస్తుంటారు. అలాంటి వ్యక్తులు ఎప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. దీనివల్ల మకర రాశి వారు యథార్థాన్ని కోల్పోతారు. ఎందుకంటే వారు చేసేటువంటి అంటే ఏదో ఆలోచనలోకి వీరు ఎత్తేస్తుంటే వారి యొక్క పతనాన్ని వీరే కొని తెచ్చుకున్న వారు అవుతారు. వారి యొక్క జీవితాన్ని మీరే భయాల్లోకి తీసుకెళ్తారు. అలాగే డబ్బు కానీ పేరు ప్రతిష్టల కోసం కొంచెం దగ్గర అవుతుంటారు. ఇన్నాళ్ళు మీకు దగ్గర కాని వాళ్ళు, ఇన్నాళ్ళు మీకు ఇబ్బంది కలిగిన వారు మీ దగ్గరికి ఒకసారిగా డబ్బు వచ్చినా లేదా ఏదైనా మంచి పేరు వచ్చినా ప్రేమ వచ్చినా కూడా మీ దగ్గరికి వచ్చేసి మీకు మీరు అది ఇది అని చెప్పేసి మీ వైపు కొంచెం వస్తుంటారు. అవసరం తీరాక వారిని మిమ్మల్ని మీకు దూరం అవుతారు. ఎందుకంటే ప్రయత్నం చేసేవారు ఎప్పుడు కూడా మనకు నష్టాన్ని చేకూరే అవకాశాలు ఉపయోగపడతా ఉన్న డబ్బును తింటారు. మన యొక్క ఐడియాని ఆలోచన ఇబ్బందులు కలిగిస్తుంటారు. బంధువులు మనల్ని తీరా మనకి ఏదైనా సమస్య వచ్చినట్టు దూరంగా వెళ్ళిపోతారు. ఇలాంటి వాళ్ళలో కొద్దిగా ప్రత్యేకంగా వ్యాపారంలో కానీ సంబంధాల్లో కానీ చాలా ప్రమాదకరం కలిగించవచ్చు. అలాంటి వారిని ఎప్పటికైనా వారిని చాలా జాగ్రత్తగా దూరంగా ఉంచాలి. ముఖ్యంగా మకర రాశిలో ఈరోజు వారికి పరిచయం అయ్యే రకాలుగా ఎక్కువగా ఉన్నందువలన మరింత జాగ్రత్తగా ఉండాలి. అలాగే సుఖ సౌఖ్యాలకు పేరుతో ఎక్కువ ఖర్చు చేస్తారు. అప్పులు మరియు ఆర్థిక ఒత్తిళ్లకు గురి చేస్తారు. అలాంటి వారు కనుక మీ దగ్గర ఎవరైనా ఉన్నట్లయితే అలాంటి వారిని మీరు దూరం చేసుకోవడం చాలా మంచిది. మీరు ఎదిగే సమయంలో ఇతరులను కంటి నిండా చూసి ఒత్తిడిల వల్ల కలిగించగలరు. అంటే మీరు ఎదిగే సమయంలో మిమ్మల్ని ఇతరుల విషయంలో వారి యొక్క కంటి నిండా నీరు పెట్టుకొని మిమ్మల్ని డామినేట్ చేయగలరు. అలాగే దురాశ కలిగిన వారు కూడా ఎక్కువగా ఉంటారు. ఈ దురాశ వారు కలిగిన వారు ఎక్కువ కుటుంబంలో మన కలహాలు పెంచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే కొంతమంది వ్యక్తిత్వం వేరే వారితో కొన్ని అక్రమ సంబంధాలు పెట్టుకొని మరలా మనతోటి మంచిగా నిలబడతారు. అలాంటి వారి విషయంలో మరింత జాగ్రత్తగా ఉండవలసిన విషయం మరింత ఎక్కువగా ఉంది. మరి జీవితంలో ఎక్కువ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు ఏదైనా కానీ కొన్ని విషయాల్లో కొద్దిగా జీవితాన్ని పెద్ద సమస్యలోకి నెట్టే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మీకు ఒక ముఖ్య గమనిక ఏంటంటే మకర రాశి వారు ఎప్పుడైనా కానీ పొద్దుగాల గర్వము, రెండోది ప్రేమ, ఆకార అధికారము ఇది ఎక్కువగా ఉంటాయి. బలహీనతలకు దాని తర్వాత ఒకటి వెలుగుచ్చినప్పుడు విషయాలు ప్రమాదమయ్యే అవకాశాలు ఉన్నాయి. మంచి పరిచయాలు వచ్చినప్పుడు వారి వారి జీవితంలో రాజులాగానే ఎదుగుతారు. కానీ చెడు పరిచయాలు వచ్చినప్పుడు మాత్రం వారి అహంకారానికి బానిసలుగా మారి వారి యొక్క జీవితాన్ని ఇబ్బందులకు వెళ్ళి వారి యొక్క సమస్యల్ని తెచ్చిపెట్టుకుంటారు. కాబట్టి ముందుగా జాగ్రత్తలు అయితే ఏంటంటే ఆత్మగౌరవాన్ని పెంచుకునేదాకా ఎంచుకున్న వారిని ఎంచుకోండి. అహంకారాన్ని ఓర్పుగా గమనించే వారిని మెచ్చుకోండి. డబ్బు లేదా లైఫ్ స్టైల్ కోసం వచ్చేవారు జాగ్రత్త పడాలి. హృదయపూర్వకంగా ప్రేమను తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అలా చేస్తేనే మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. మరి మీరు శనివారం మరియు ధ్యానం మరియు యోగా ఆధ్యాత్మిక మరియు శారీరకంగా ప్రయోజనకరంగా ఉంటాయి. అన్ని ఒప్పందాలు, ఆర్థిక లావాదేవీలు చాలా జాగ్రత్తగా నిర్వర్తించడం అవసరం. ఒక అద్భుతమైన ఉల్లాసం కొరకు బంధువులు లేదా మిత్రులు వస్తారు. ఈరోజు మీరు ఇష్టపడే వ్యక్తికి మీ భావాలను చెక్కలేకపోతారు. ఈరోజు మీరు గతంలో ఎవరిని వచ్చే చేసిన సహాయం గుర్తించబడి ప్రశంసలు పొందడంతో వెలుగులోకి వస్తారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి ప్రవర్తన మీకు వృత్తి సంబంధాన్ని కూడా డిస్టర్బ్ చేస్తుంది. వారం తర్వాత మీ సమయాన్ని కేటాయించుకోవడం మంచి విషయం. మీరు స్నేహితులతో కలిసి ఉన్నాక ఎలాగనే అనిపిస్తారు. మీ యొక్క జీవితంలో మీరే సరైన నిర్ణయాలు తీసుకోవాలి. ఇతరులు మీకు సలహాలు, సూచనలు మాత్రమే ఇవ్వగలరు. ప్రతి విషయానికి చింతిస్తూ ఉంటారు. ఆర్థిక పురోగతి కలుగుతుంది. ఈరోజు తల్లిదండ్రులు లేదా బంధువులు వివాహానికి అర్హత ఉన్న వారికి తగిన వివాహ ప్రతిపాదనలు తీసుకురావచ్చు. ఈరోజు కొన్ని ముఖ్యమైన కుటుంబ సమస్యలు తలెత్తవచ్చు. దీనివల్ల మీ స్నేహితులతో ప్లాన్ చేసినట్టుగా చేసుకోవాల్సి రావచ్చు. తమ తార్కిక సామర్థ్యాలు మందగించినట్లుగా భావించడం వల్ల విద్యార్థులకు ఈరోజు నిత్యశయంగా ఉండవచ్చు. అధిక ఒత్తిడి ఎదుర్కోవడం వల్ల వారు కాస్తంత విశ్రాంతి తీసుకోవాలి. వారిని ఒక పరుగున టీమ్గా మార్చే అతిగా స్పోర్ట్స్ టీమ్స్ చాలా సానుకూలంగా ప్రతిస్పందిస్తుంది. ఈరోజు మీ ఆరోగ్యం గురించి మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీరు బాగానే ఉంటారు. మీరు ప్రేమించే వారిని కుటుంబానికి పరిచయం చేయడానికి ఈరోజు మంచి రోజు కావచ్చు. మీరు వివాహానికి సంబంధించిన ప్లాన్లు ఉంటే అది సజావుగా సాగవచ్చు. పెద్దవాళ్ళు ఔషధాలు తీసుకోవడం కంటే స్వచ్ఛమైన గాలిలో అలా బయటకు వెళ్ళడం వల్ల వారి పరిస్థితి మెరుగుపడుతుంది. ఈరోజు వైద్య నిపుణులు అంత ప్రశాంతంగా ఉండకపోవచ్చు. వారికి పనిలో శ్రద్ధగా ఉన్నప్పటికీ ఉద్వేగంగా మరియు చిరాకుగా ఉండవచ్చు. విద్యార్థులకి ఈరోజు మంచి రోజు. మేధాపరమైన విషయాలపైన వారు తమ స్నేహితులతో పూర్తి విశ్వాసంతో పోటీ పడతారు. రోజంతా మీకు చాలా బాగా ఉండనుంది. మీరు ఒక ఫోన్ కాల్ వచ్చే అవకాశం ఉన్నది. దీనివల్ల మీరు వారితో ఎక్కువసేపు మాట్లాడవలసి ఉంటుంది. దీనివల్ల మీరు అనేక జ్ఞాపకాలను నెమరు వేసుకుంటారు. మీరు తిరిగి పూర్వకాలానికి వెళ్ళినట్టుగా భావిస్తారు. ఆర్థికపరమైన విషయాలు మీరు మీ జీవిత భాగస్వామితో వాగ్వాదానికి దిగుతారు. భవిష్యత్తులో మీరు ఆర్థికంగా దృఢంగా ఉండాలి అనుకుంటే మీరు ఈ రోజు నుంచి డబ్బును పొదుపు చేయండి. మీ చార్మైన వ్యక్తిత్వం, ప్రవర్తన మీకు కొత్త స్నేహితులను పొందడానికి సహాయపడతాయి. మీకు ప్రియమైన వారితో క్యాండిల్ లైట్లు ఆహారాన్ని పంచుకొని తినండి. అనుభవజ్ఞులనే కలుస్తారు. వారు మీకు భవిష్యత్తు గురించి, ధోరణిల గురించి వారు చెప్పేది వినండి. మనసును ఎలా నియంత్రణ పెట్టుకోవాలో, సమయం ఎలా సద్వినియోగం చేసుకోవాలో తెలుసుకోండి. ఈరోజు కూడా మీరు ఇలాంటి పనులు చేస్తారు. పక్క అల్లరి చిల్లర చేష్టలతో మీ టీనేజ్ రోజులను మీ భాగస్వామ్యం మీకు గుర్తు చేయనుంది. ఈరోజు శారీరక ఆరోగ్యం కోసం, ప్రత్యేకించి మానసిక దృఢత్వం కోసం జ్ఞానం, యోగా చేయండి. చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్న మీకు ఈరోజు బాగా కలిసి వస్తుంది. మీ భాగస్వాములు ఆసరాగా సహాయకరంగా ఉంటారు. మీ ప్రేమ జీవితం వివాహ ప్రశ్నతో దీర్ఘకాల బంధం కావచ్చును. భాగస్వాములు మీ కొత్త పథకాల, వెంచర్ల గురించి ఉత్సాహంతో ఉంటారు. కొన్ని అనివార్య కారణాల వల్ల మీరు ఆఫీస్ నుంచి తొందరగా వెళ్ళిపోతారు. దీనిని మీకు అనుకూలంగా మార్చుకొని కుటుంబంతో కలిసి పిక్నిక్కు లేదా సరదాగా బయటకు వెళ్తారు. వివాహం ఇంత అద్భుతంగా గతంలో ఎన్నడూ మీకు తోచలేదని ఈరోజు మీకు తెలిసి వస్తుంది. అపరిమితమైన శక్తి మరియు కుతూహలం మీకు లభించడంతో మీకు అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని ప్రయోజనకరంగా మలుచుకుంటారు. ఈరోజు మిమ్మల్ని అనేక ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. ఇతరుల ధ్యాసను పెద్దగా కష్టపడకుండానే ఆకర్షించడానికి ఈరోజు సరైనది. ప్రేమానురాగాలు పంచే అద్భుతమైన అవకాశాన్ని ఏమంటుందో ఆమె. అప్పుడు ఇక ఈరోజు మీ జీవితంలో ఎప్పుడైనా సరే మర్చిపోలేరు. సీనియర్ల నుండి మర్చిపోతారు కానీ కానీ మీ నైతిక బలాన్ని, నమ్మకాన్ని పెంచుతాయి. ఎవరైతే చాలా రోజుల నుంచి తీరిక లేక లేకుండా గడుపుతారో వారికి ఈ సమయాన్ని ఆనంద ఆనందంగా గడుపుతారు. వైవాహిక జీవితం అంతట్లోనూ అత్యుత్తమ రోజు ఇదే కాబోతుంది. మీ అభిప్రాయాలను వ్యక్తపరచడానికి వెనకాడకండి. ఆత్మవిశ్వాస లోపం మిమ్మల్ని ఆక్రమించుకోవడానికి మీరు అంగీకరించవద్దు. అది మీ సమస్యను మరింత జటిలం చేస్తుంది. మీ అభివృద్ధికి కూడా ఆటంకం కాగలదు. మరల ఆత్మవిశ్వాసం పొందడానికి మరొకసారి వ్యక్తపరచండి. సమస్య పరిష్కరించబడడం కోసం గాను హాయిగా మనస్ఫూర్తిగా నమ్మండి. ఇంతకుముందు మీరు భవిష్యత్తు అవసరాల కోసం మీరు పెట్టిన పెట్టుబడి వల్ల ఈరోజు మీకు మంచి ఫలితాలు వస్తాయి. మీరు చేసే సమయానుకూల సహాయం ఒకరు తమ దురదృష్టాన్ని పొందకుండా కాపాడుతుంది. ప్రేమపూర్వకమైన కోసం ఇష్టమైన జీవితాన్ని రీతిని మాడండి. పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు, పథకాలు కదిలి ఫైనల్ షేప్కి వస్తాయి. మీరు మీ యొక్క చదువుల కోసం లేదా ఉద్యోగాల కోసము ఇంటికి దూరంగా ఉన్నట్లయితే మీకు ఖాళీ సమయాన్ని మీ కుటుంబ సభ్యులతో మాట్లాడడానికి ఉపయోగించుకోండి. మీరు ఉద్వేగానికి కూడా లోనవుతారు. మీరు ఈరోజు మీ బంధువులకు మీ సర్ప్రైజ్ ఇవ్వవచ్చు, కానీ అది మీకు ప్లానింగ్ను దెబ్బతీయగలదు. రక్తపోటు గల రోగులు దాన్ని తగ్గించుకోవడానికి మరియు తమ కొలెస్ట్రాల్ అదుపులో ఉంచుకోవడానికి రెడ్ వైన్ను తీసుకోగలరు. ఇది మరింతగా సేద తీరేలాగా చేస్తుంది. ఆర్థికపరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఇది మీకు ఆర్థిక లాభాన్ని చేకూరుస్తుంది. ఇంటి వాతావరణాన్ని ఇతరులు ఆభరించేలాగా చూసుకోండి. ఎవరు మీరు ఎక్కడ కలవబోతున్నారు వారు మీ హృదయానికి బలంగా తాకి మనసుకు నచ్చుతారు. మీరు ఎక్కువ సమయం నిద్రపోవడానికి కేటాయిస్తారు. మీరు సాయంత్రం వేళ సమయం ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు. మీరు కనుక మీ జీవిత భాగస్వామితో ప్రేమ ప్రేమ కోసం పరితపిస్తుంటే మీకు మధ్య దొరికే ఆనందకరమైన రోజు ఇదే రోజు. అనవసరమైన టెన్షన్, వర్రీ మీ జీవన మాధుర్యాన్ని పీల్చేసి పిప్పి చేసి వదులుతాయి. కాబట్టి వీటిని వదిలించుకోండి. లేకపోతే అవి మీ సమస్యను మరింత జటిలం చేస్తాయి. మీరు ఈరోజు రాత్రిలోపు ఆర్థిక లాభాలను పొందగలరు. ఎందుకంటే మీరు ఇచ్చిన అప్పు మీకు తిరిగి వచ్చేస్తుంది. మీరు అరుదుగా కలిసే వ్యక్తుల కోసం చాలా కూడా అన్ని చూడడానికి మంచి రోజు. రొమాంటిక్ సాయంత్రం కొంతమందికి అందమైన బహుమతులతోనూ పువ్వులతోనూ నిండిపోతుంది. అది తగిన పరిజ్ఞానములు ఉన్నాయి. ఈ రాశికి చెందిన విద్యార్థులు వారి సమయాన్ని ఫోన్ చూడడం ద్వారా ఖర్చు చేస్తారు. ఇది మీ యొక్క సమయం పూర్తిగా వృధా చేస్తుంది. మీరు మీ భాగస్వామి ఈరోజు అద్భుతమైన మార్పుతో అనుకుంటారు. ఈ కొత్త వినోదం కోసం ఆఫీస్ నుండి తొందరగా బయటపడడానికి ప్రయత్నం చేయండి. ఏవైనా దీర్ఘకాలిక వ్యాధులు మిమ్మల్ని బాధిస్తాయి. కావున మీరు హాస్పిటల్కి వెళ్ళిన దాన్ని ఖర్చు చేయవలసి ఉంటుంది. మీ ఉదార స్వభావాన్ని మీ స్నేహితులు అలుసుగా తీసుకొనివ్వకండి. మీ విశ్వాసం ప్రకృతి జీవితంపై ప్రభావం చూపుతుంది. అది మీ వైపు వాదన మీకు సహాయం చేసేలాగా ఉపయోగిస్తుంది. ఇక మీరు వారిని ఒప్పించడానికి సహాయపడగలరు. ఏదైనా పని ప్రారంభించే ముందు ఆ పనిలో బాగా అనుభవం ఉన్న వారిని సంప్రదించడం. ఈరోజు సమయం ఉన్నట్లయితే వారి నుండి దగ్గర సలహాలు తీసుకోండి.
ఈరోజు మీ యొక్క ఆరోగ్యం బాగుంటుంది. అందువల్ల మీరు స్నేహితులతో ఆడుకోవాలని చూసింది. ఈ సంవత్సరంలో ధరణి సహాయం కావాల్సింది మీ మీద మీకు నమ్మకం. కొత్త విషయాలపై ధ్యాస పెట్టండి. మీ సన్నిహితుల నుండి సహాయం పొందండి. మీరు మీ ప్రేమ భాగస్వామి ఈరోజు తను సంతోషంగా ఉంటారు. ఆఫీసులో ఈరోజు ఇద్దరు శుభవార్తలు అందవచ్చు. ఈ రాశికి చెందిన వారు మీకు మీ కొరకు సమయం చాలా దొరుకుతుంది. మకర రాశి వారికి శనివారం నాడు ఆరోగ్యం, కుటుంబం, వృత్తి జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. సంపద, ప్రేమ వ్యవహారాల్లో వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు. మకర రాశి వారికి శనివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఆరు. పరిహారం వచ్చేసి వాళ్ళు చక్కెర బియ్యంతో తయారైన పాయసం సిద్ధం చేసి అద్భుతమైన ఆర్థిక లాభాల కోసం యువతలకు దాన ధర్మం చేయండి. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.